కొరింథు పదిహేనో అధ్యాయం. సోదరులారా, నేను ప్రకటించి నేను మీకు ప్రకటించిన శుభవార్త ఇప్పుడు మీకు మళ్ళీ తెలియజేస్తున్నాను. మీరు అంగీకరించినది ఇదే, ఇందులోనే మీరు నిలిచి ఉన్నారు. మీరు వట్టిగా నమ్మని వారైతే, నేను మీకు ప్రకటించిన ఉపదేశం గట్టిగా అంటిపెట్టుకుని ఉంటే దీనివల్లే మీకు పాప విముక్తి ఉంది కూడా. నేను అంగీకరించిన దాన్ని ఆరంభంలోనే మీకు అందించాను. ఏమంటే, లేఖనాల ప్రకారమే క్రీస్తు మన పాపాల కోసం చనిపోయాడు. లేఖనాల ప్రకారమే ఆయనను పాతిపెట్టడము, మూడో రోజున ఆయన సజీవంగా లేవడము జరిగింది. అప్పుడు ఆయన కేఫాకు కనబడ్డాడు. తర్వాత పన్నెండుగురికి కనిపించాడు. ఆ తర్వాత ఐదు వందల మందికి మించిన సోదరులకు ఒకే సమయంలో కనిపించాడు. వారిలో ఎక్కువ మంది ఇప్పటికే బ్రతికే ఉన్నారు ఇప్పటికీ బ్రతికే ఉన్నారు. కానీ కొందరు కన్ను మూశారు. ఆ తరువాత ఆయన యాకోబుకు కనిపించాడు. ఆ తర్వాత తన రాయబారులందరికీ కనిపించాడు. చివరగా నాకు, అకాలంగా జన్మించిన వాడిలాంటి నాకు కూడా కనిపించాడు. క్రీస్తు రాయబారులందరిలో నేను తక్కువ వాణ్ణి. క్రీస్తు రాయబారి అనే బిరుదుకు తగని వాణ్ణి. ఎందుకంటే దేవుని సంఘాన్ని హింసించాను. అయితే ఇప్పుడు నేనేమై ఉన్నానో అదే దేవ్ ఉన్నది దేవుని అనుగ్రహం వల్లే. నా పట్ల ఆయన అనుగ్రహం వ్యర్థం కాలేదు. ఎలాగంటే వారందరికంటే నేను ఎక్కువగా కష్టించి పనిచేశాను. నేను కాదు గాని నాకు తోడై ఉన్న దేవుని అనుగ్రహమే. అయితే నేను గాని వారు గాని మేము ప్రకటించేది అదే, మీరు నమ్మినది అదే. క్రీస్తును చనిపోయిన వారిలో నుంచి లేపడం జరిగిందని ప్రకటన వినిపిస్తూ ఉంటే, చనిపోయిన వారు లేవడం అనేది ఉండదని మీలో కొందరు చెబుతున్నారేమిటి? చనిపోయిన వారు లేవడం అనేది లేదు అంటే క్రీస్తు కూడా లేవలేదన్నమాటే. క్రీస్తు లేకపోతే మా ఉపదేశం వ్యర్థం, మీ నమ్మకం కూడా వ్యర్థం. అంతేకాదు, మేము దేవుని విషయంలో అబద్ధ సాక్షులుగా కనిపిస్తాం. ఎందుకంటే చనిపోయిన వారు లేవడం జరగని విషయమైతే దేవుడు క్రీస్తును లేవలేదన్నమాటే. కానీ ఆయన క్రీస్తును లేపాడని మేము దేవుని గురించి సాక్ష్యం చెప్పాం కదా. చనిపోయిన వారు లేవడం జరగని విషయమైతే క్రీస్తు లేవలేదు. క్రీస్తు లేవక లేవకపోతే మీ నమ్మకం వట్టిదే, మీరింకా మీ పాపాలలోనే ఉన్నారు. అంతేకాదు, క్రీస్తులో ఉండి కన్ను మూసిన వారు నశించిపోయారు కూడా. క్రీస్తులో మనకు ఆశాభావం ఈ బ్రతుకు మట్టుకే గనక ఉంటే మనం మనుషులందరిలోకి జాలి గొలిపేవాళ్ళం. అయితే క్రీస్తు చనిపోయిన వారిలో నుంచి లేచాడు. కన్ను మూసిన వారిలో ఆయన ప్రథమ ఫలమయ్యాడు. ఒక మనిషి ద్వారా మరణం కలిగింది కనుక మరణించిన వారిని లేపడం కూడా ఒక మనిషి ద్వారా కలిగింది. ఆదాములో అందరూ చనిపోయారు. అలాగే క్రీస్తులో అందరినీ బ్రతికించడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరికి తన వరుస ప్రకారమే అలా జరిగేది. మొదట ప్రథమ ఫలంగా ఉన్న క్రీస్తుకు, తరువాత ఆయన తిరిగి వచ్చేటప్పుడు క్రీస్తు ప్రజలకు, ఆ తరువాత ఆయన సమస్త ప్రభుత్వాన్ని, సమస్త అధికారాన్ని, శక్తిని రద్దు చేసి రాజ్యాన్ని తండ్రి అయిన దేవునికి అప్పగించిన తరువాత అంతం వస్తుంది. ఎందుకంటే విరోధులందరినీ తన పాదాల కింద పెట్టుకునే వరకు క్రీస్తు రాజ్యం చేయాలి.
చివరగా నాశనం కాబోయేది కాబోయే విరోధి మరణం. దేవుడు ఆయన పాదాల కింద సమస్తము ఉంచాడు. అయితే ఆయన క్రింద సమస్తము ఉంచాడని ఆయన చెప్పిన మాటలో ఆయన క్రింద సమస్తము ఉంచిన వాడు ఉండడని తేట తెల్లమే. సమస్తము కుమారునికి వశమైన తరువాత దేవుడు సమస్తంలోనూ సమస్తమై ఉండేలా కుమారుడు కూడా తన క్రింద సమస్తము ఉంచిన ఆయనకు వశమవుతాడు. ఒకవేళ అలా కాకపోతే చనిపోయిన వారి కోసం బాప్తిస్మం పొందిన వారు చేసేదేమిటి? చనిపోయిన వారు ఎంతమాత్రం లేవరు అంటే వారి కోసం బాప్తిస్మం పొందడం ఎందుకని? అంతేకాదు, మేము గడే గడేకు ప్రాణాపాయంలో ఎందుకు ఉండాలి? మన ప్రభు అయిన క్రీస్తు యేసులో మీ గురించి నాకున్న అతిశయాన్ని బట్టి నొక్కి చెబుతున్నాను. నేను ప్రతిరోజు చావుకు గురి అవుతున్నాను. నేను ఎఫెసులో క్రూర మృగాలతో పోరాడినది మానవ ఉద్దేశంతోనే కనుక. అయితే నాకు లాభమేమిటి? చనిపోయిన వారు లేవకుండా ఉంటే రేపు చచ్చిపోతాం గనుక తిందాం, తాగుదాం. మోసపోకండి. చెడు సహవాసం మంచి అలవాట్లను చెడగొడుతుంది. దేవుని విషయమైన తెలివి కొందరికి లేదు. మీకు సిగ్గు కలిగించాలని ఈ మాట చెబుతున్నాను. కనుక నీతి న్యాయాలను గురించి బుద్ధి తెచ్చుకొని పాపం చేయకండి. అయితే ఎవడైనా ఒకడు ఇలా అనవచ్చు, చనిపోయిన వారిని లేపడం ఎలాగూ? వారికి ఎలాంటి దేహం ఉంటుంది? తెలివి తక్కువవాడా? మీరు చల్లే విత్తనం చావకపోతే దానిలో నుంచి జీవం ఉట్టిపడదు గదా. అంతేకాదు, మీరు విత్తేది అది గోధుమ గింజ కానివ్వండి, మరే గింజైనా కానివ్వండి, గింజే కానీ కలగబోయే ఆకారం మీరు విత్తరు. దేవుడు ఆ గింజలో నుంచి ఏ ఆకారం కలగాలని ఇష్టపడ్డాడో అదే కలిగిస్తున్నాడు. విత్తనాలలో ప్రతి దానికి దాని సొంత ఆకారం కలిగిస్తాడు. అన్ని రకాల మాంసాలు ఒకటి కాదు. మనిషి మాంసం ఒక రకం, మృగమాంసం వేరే రకం, చేప మాంసం వేరు, పక్షి మాంసం వేరు. అలాగే ఆకాశంలో ఆకారాలున్నాయి, భూమి మీద ఆకారాలున్నాయి. అయితే ఆకాశంలో ఉన్న వాటి వైభవం ఒక తీరు, భూమి మీద ఉన్న వాటి వైభవం మరో తీరు. సూర్యమండలం వైభవం ఒక తీరు, చంద్రబింబం వైభవం మరో తీరు, నక్షత్రాల వైభవం ఇంకో తీరు. వైభవం విషయంలో నక్షత్రానికి మరో నక్షత్రానికి భేదం ఉంది. చనిపోయిన వారు సజీవంగా లేవడం కూడా అలాగే ఉంటుంది. నశించే శరీరాన్ని విత్తడం, నశించని శరీరాన్ని లేపడం జరుగుతుంది. దానిని గౌరవం లేని స్థితిలో విత్తడం, దివ్య స్థితిలో లేపడం జరుగుతుంది. దానిని దౌర్బల్య స్థితిలో విత్తడం, బలమైన స్థితిలో లేపడం జరుగుతుంది. ఈ ప్రకృతి సిద్ధమైన శరీరంగా దానిని విత్తడం, ఆధ్యాత్మికమైన శరీరంగా లేపడం జరుగుతుంది. ప్రకృతి సిద్ధమైన శరీరం ఉంది, ఆధ్యాత్మిక శరీరం కూడా ఉంది. ఈ సందర్భంలో మొదటి మనిషి ఆదాము సజీవుడయ్యాడని రాసి ఉంది. అయితే చివరి ఆదాము బ్రతికించే ఆత్మ. మొదట కలిగింది ఆధ్యాత్మికమైనది కాదు గాని ప్రకృతి సిద్ధమైనది. తర్వాత ఆధ్యాత్మికమైనది కలిగేది. మొదటి మానవుడు భూ సంబంధి, మట్టి నుంచి రూపొందించినవాడు. రెండో మానవుడు పరలోకం వచ్చిన ప్రభువు. మట్టివారు ఆ మట్టివాని లాంటి వారు, పరలోక సంబంధులు ఆ పరలోక సంబంధి లాంటి వారు. మనం ఆ మట్టివాని పోలిక ధరించినట్టే ఆ పరలోక సంబంధి పోలిక కూడా ధరించుకుంటాం.
సోదరులారా, నేను చెప్పేదేమిటంటే రక్తమాంసాలకు దేవుని రాజ్యంలో వారసత్వం ఉండదు. నశించే దానికి నశించని దానిలో వారసత్వం ఉండదు. ఇదిగో వినండి, ఒక రహస్య సత్యం మీకు తెలియజేస్తున్నాను. మనమంతా కన్ను మూయము, కానీ మనమంతా మార్పు చెందుతాం. ఇది ఒక క్షణంలోనే, ఒక రెప్పపాటునే, చివరి బూర సమయంలోనే జరుగుతుంది. ఆ బూర మ్రోగుతుంది. చనిపోయిన వారిని నశించని వారుగా లేపడం జరుగుతుంది. మనకు మార్పు కలుగుతుంది. ఈ నశించేది నశించని దానిని ధరించుకోవాలి. ఈ మరణించేది మరణించని దానిని ధరించుకోవాలి. ఈ నశించేది నశించని దాన్ని ధరించుకోవాలి. ఈ మరణించేది మరణించే దాన్ని ధరించుకున్నప్పుడు రాసి ఉన్న ఈ మాట నెరవేరుతుంది. విజయం మృత్యువును మృంగివేసింది. ఓ మరణమా, నీవు విషపు కొండి ఎక్కడా? నీ విషపు కొండి ఎక్కడా? మృత్యులోకమా, నీ విజయం ఎక్కడా? మరణకొండి అపరాధమే. అపరాధానికి ఉన్న బలం ధర్మశాస్త్రమే. కానీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు. ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకు విజయం ఇస్తున్నాడు. అందుచేత నా ప్రియ సోదరులారా, సుస్థిరంగా నిశ్చలంగా ఉండండి. ప్రభువులో మీ ప్రయాస వ్యర్థం కాదని తెలిసి ఎప్పుడూ ప్రభుసేవ అధికంగా చేస్తూ ఉండండి.